Hi hello welcome to Sai Vasavi collections. ఈ రోజు అయితే మళ్ళీ కూడా georgette material అయితే తీసుకొచ్చానండి. సూపర్గా ఉందండి మెటీరియల్. చూడండి ఒక్కసారి వచ్చేసి మెటీరియల్ అయితే ప్యూర్ జార్జెట్ అండి. పన్నా మాత్రము బిగ్ పన్నా అండి, ఇక చెప్పలేను అంత పెద్దగా ఉంది పన్నా మాత్రం సూపర్గా ఉంది. ఫ్లవర్ డిజైన్ అయితే సూపర్గా ఉంటుంది చూడండి. ఈ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. ప్యూర్ జార్జెట్ అండి మెటీరియల్ అనేది. మంచిగా నేను అంటే మన నార్మల్గా చూడండి వాషబుల్ మెటీరియల్ అండి, అంత బాగుంది మెటీరియల్ మాత్రం. ఇది మాత్రం మంచి రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నానండి, వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంత పెద్ద పన్నా మాత్రం మీకు ఎవరు కూడా ఇవ్వరు, అంత రీజనబుల్గా రేట్స్ ఇస్తున్నాను నేను. వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. పన్నా చూపిస్తాను చూడండి ఎంత బిగ్ పన్నా ఉందో, చాలా పెద్ద ఉంది. అగో కింద ఫోల్డింగ్ కూడా వెళ్ళిపోయింది. ఇంత పెద్ద పన్నాని ఇంత పెద్ద పన్నాను మంచి ఫ్రాక్స్కి టాప్స్కి దేనికైనా యూజ్ చేయొచ్చండి ఈ మెటీరియల్ అనేది. ఇంకోటి వచ్చేసి బ్లాక్ కదండి, ఇది వచ్చేసి బెల్లం కలర్ అంటాం చూడు, ఆ కలర్ అండి, బెల్లం కలరు. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. అన్నీ కూడా ఫ్లవర్ ప్రింట్ అయితే సూపర్గా ఉంది, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి యాష్ కలర్, మంచి యాష్ చూడండి. ఈ యాష్ కలర్ అనేది మంచిగా లాంగ్ ఫ్రాక్స్కి అయినా కానీ టాప్స్కైనా దేనికైనా షార్ట్ ఫ్రాక్స్ కూడా కుట్టించినా కానీ చాలా బాగుంటుంది. నార్మల్గా టాప్కి అయితే టూ మీటర్స్ అంటాం కదండి, ఇది వన్ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. అంత బాగుంది పన్నా మాత్రం, అంత పెద్దగా వచ్చింది, చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు చూసి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకుని లిమిటెడ్ స్టాకే ఉందండి. ఓకే అండి, thank you for watching.